మీరు దుఃఖపడుట నాకు ఇష్టం లేదు అని తెస్సలోనిక పత్రికలో పరిశుద్ధాత్ముడు తెలియజేశాడు. మనకు ఒక నిరీక్షణ ఉంది. దేవుడు రక్షణ పొందిన తర్వాత మనకు దేవుడు ఒక నిరీక్షణ అనుగ్రహించాడు. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిండా? నేను కూడా చనిపోయి తిరిగి లేస్తా. అది నా యొక్క నిరీక్షణ. నేను దేని కొరకు ఎదురు చూస్తున్నానంటే యేసు ప్రభు యొక్క రెండో రాకడ కొరకు ఎదురు చూస్తున్నా. రెండో రాకడలో యేసు ప్రభు వచ్చి ఏం చేస్తాడు? నన్ను తీసుకెళ్తాడు. ఎక్కడికి? యేసు ప్రభు వచ్చి ఎక్కడ తీసుకెళ్తాడు నన్ను? ఆ దేవుడు ఒక స్థలాన్ని, ఒక ఇల్లు కట్టిండు అక్కడ. ఆ ఇంటికి తీసుకుపోతాడు. అది యేసు ప్రభు కట్టిన ఇల్లు ఎంత బాగుంటది, అది మన ఇల్లు లాగా ఉండదు. మన ఇల్లు యొక్క పండుగ, ఈ సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహించింది. అందుకని ఈ మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో ఏం చదువుకున్నాం?
ప్రతి విషయమందును
అంతకంటే ముందు
ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన
ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ఎందుకంటే క్రైస్తవులమైనా కాబట్టి మనం చనిపోతే పరలోకం చేరుతాం కాబట్టి ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయంలో ఏం చేయాలి?
కృతజ్ఞత.
దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఏ ఏ విషయాల్లో దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలంటే బాధ కలిగినా ఏమండి సంతోషం కలిగిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుడు చేసిన ఏ మేలును మర్చిపోవద్దు.
ఏదే
దేవుడు మేలు చేసిండా? చేసిండా చేయలేదు? ఏమేం మేలు చేసిండు దేవుడు? మనల్ని పుట్టించిన దేవుడు మనల్ని కాపాడుతున్నాడు, పోషిస్తాడు. మనం పాపములో ఉన్నప్పుడు మన పాప విమోచన కొరకు తన కుమారుడని యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు ఆయన. ఆ యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి మనకు రక్షణ ఇచ్చాడు. మనం చనిపోతే దేవుని దగ్గరికి వెళ్తాం అనేటువంటి ఒక నిరీక్షణ యేసు ప్రభు ద్వారా మనకు కలిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో మేలులు దేవుడు మన జీవితంలో చేస్తున్నాడు. అందుని బట్టి ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రతి విషయంలో ఏమేమి మేలు చేస్తున్నాడు ఆయన? మత్తయి సువార్త 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనం నుండి చదివితే, మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనం నుండి చదివితే, మనం పొద్దుగా లేస్తే దేని గురించి బాధపడతాం?
కూర అయిందా? కూర అయిందా? అన్ని గ్యాస్ బంద్ చేసిన చెల్లా, గ్యాస్ బంద్ చేసిన చెల్లా.
దగ్గర
దేని గురించి చింతిస్తూ ఉంటాము? ఈరోజు ఎట్లా పని ఎక్కడ దొరుకుద్దో అని బాధపడతాం. పని ఎందుకు దొరకాలి?
పడతాయి కదా.
పని దొరికితేనే పైసలు వస్తాయి కదా.
పెద్ద ఆఫ్ కూడా.
పైసలు ఉంటేనే.